హ్మ్.
తదిమూలకి పెంచాడు రేట్లు.
హ్మ్.
ఎట్ట కట్టుకుంటారు?
హ్మ్. అదే.
మాకు ఈ ప్రభుత్వం బాగాలేదండి.
హ్మ్. హ్మ్.
అది నేను వడ్రంగి పనిచేస్తాను ఆటో నగర్లో.
హ్మ్. మరి పనులొస్తున్నాయా మీకు?
పనులు రావట్లేదండి.
హ్మ్.
పనులు మరీ ఇదైపోయినాయి, అసలు పనులు బాగాల.
హ్మ్. హ్మ్. మరి ఎలా ఉన్నాయి ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయి అసలు నిత్యావసర ధరలు?
రేట్లు ఏందో కందిపప్పు ఎంతండి కేజీ ఇవాళ?
హ్మ్.
ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎక్కినప్పుడు కందిపప్పు ఎంత కేజీ ఉంది, ఇవాళ అంత ఉంది కందిపప్పు.
హ్మ్.
దానివల్ల అన్నీ పెరిగినాయి కదా.
అదే.
ప్రభుత్వం బాగాలేదండి, ప్రభుత్వం మారాలి.
హ్మ్. హ్మ్. అన్న మందు తీసేస్తామని హామీ ఇచ్చారు కదా!
ఈ ప్రభుత్వం మాకు నచ్చాలి.
ఎలా ఉంది ప్రస్తుతం? హ్మ్.
మందు రేట్లు పెంచాడుగా,
హ్మ్. అంటే పెంచితే తాగడం మానేస్తారని పెంచేస్తున్నారు.
ఎవరు తాగుతుంది మానేస్తారు?
హ్మ్.
10 రూపాయలైనా పిల్లం పిల్లల కొట్టి లాక్కెళ్తాడు.
హ్మ్.
ఇప్పుడు పింఛన్ డబ్బులు ఇస్తున్నాడు, వాళ్ళ కొట్టి డబ్బులు లాక్కెళ్ళి వాళ్ళకి ఇస్తున్నాడు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళకి ఇస్తాడు పింఛన్ డబ్బులు.
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే మందు రేటు పెంచింది.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఉండగా కేరళ 30 రూపాయలు, వాళ్ళంతా అదే బాటలో చీప్ మందు 200 ఎంత ఉంది మాకు తెలియదు, నాకు మందు అలవాటు లేదులేండి.
హ్మ్. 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 అదే.
బాగా
హ్మ్. మరి గెలుస్తాను ఎంతమంది కలిసొచ్చినా అంటున్నారు కదా!
ఏం గెలిచేది ఏంటండి గెలిచేది?
హ్మ్. హ్మ్.
ఎవరని చెప్పు, వాడిపోతున్న ఎవరు అనుకోరు.
హ్మ్.
ఇప్పుడు మనం పనికి వెళ్తున్నాం, పని ఉందని వెళ్తాం కానీ పని లేదని మనం వెళ్ళంగా గెలుస్తాం. ఆ గాంభీర్యం తెలగాలి. జగన్మోహన్ రెడ్డి గారిది మేకపోతు గాంభీర్యం, జగన్మోహన్ రెడ్డి గారిది మేకపోతు గాంభీర్యం.
హ్మ్. హ్మ్.
గెలవడం
హ్మ్. అంటే చంద్రబాబు నాయుడు పెద్ద దొంగ అంటున్నారు ఈ రోజున ఆయన.
అంటారు.
ఆ!
దొంగలేంది ఎవరండి?
హ్మ్.
ఆయన మంచోడా చెప్పండి?
హ్మ్.
ఆయన గారు మంచి పని చేశాడు, మంచోడా?
హ్మ్. అదే.
ఏం మంచి పని చేయలేదు. ఇతను ఏం మంచి పని చేశాడు?
అదే. హ్మ్. ఆయన చంద్రబాబు సపోర్ట్ కింద మొత్తం లేదు.
నాకు తెలిసింది చెప్పా.
హ్మ్. అది. అంటే ఎలా ఉండిపోతుందన్న ఈసారి పవన్ కళ్యాణ్ నుంచి చంద్రబాబు కలిసారు కదా!
అసలు ఒక మాట చెప్పాలంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు ఏరే పార్టీ పెట్టకపోతే చంద్రబాబు నాయుడు వచ్చేవాడు.
హ్మ్.
ఆయన గెలం బట్టి ఓట్లు చీలిని అది, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేవాడు కాదు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు జగన్ గారు వెళ్ళిపోమంటే పవన్ కళ్యాణ్ గారు ఈయన గెలిచాడు, లేకపోతే గెలిచేవాడు కాదు.
హ్మ్. హ్మ్. అదే.
అది ఏం కారణం?
ఓకే.
అది
హ్మ్. అంటే ఎన్నికలు ఎలా ఉంటాయి ఈసారి?
ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారు వచ్చేస్తారు, దానిలో డోకా లేదు.
హ్మ్. అదే. ఓకే. కదా!
ఏం లేదు, అదంతా ప్రజలు అనుకోవటం లేదు.
ఆ! హ్మ్.
మనం అనుకోవటమే కానీ ప్రజలు ఏమనుకోవట్లేదు.
హ్మ్.
ప్రజలందరూ తెలుగుదేశానికి అభిమానంతో ఉన్నారు.
హ్మ్. అంటే ఈరోజు జగన్ వచ్చాక ఇళ్ల స్థలాలు ఇచ్చాడు. అందరికి మంచి చేస్తున్నాడు అంటున్నారు.
అదంతా కరెక్ట్ కాదు.
హ్మ్.
ఏ ప్రభుత్వం వస్తే ఇవ్వదు.
హ్మ్.
ఈ ప్రభుత్వం ఇచ్చిందిగా, ఆ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అదే గొప్ప అని చెప్పుకోవడానికి లేదు.
హ్మ్. మరి ఈరోజు ఎలా ఉంది? కొనుక్కుంటున్నారా ఏమన్నా తినడానికి తినే వస్తువులు గాని ఇవన్నీ కొనుక్కోలేరు.
కొనుక్కోలేము, బాగా భారం అయిపోయింది, బతుకుతారు కష్టం ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
వీళ్ళు రావాలా, కొద్దిగా అందరం నిలబడాలని కోరుతూ ఉన్నాం.
హ్మ్. హ్మ్. అన్న అంటే చెత్త పన్ను కట్టే పరిస్థితి కూడా వచ్చింది కదా! ఎలా అనిపించింది అసలు ఏంటి?
వచ్చిందంతా అడ్డకోలుగా ఉందని అనుకుంటున్నాం.
హ్మ్. అదే. అసలు మందు తీసేస్తామని హామీ ఇచ్చారు కదా!
అవన్నీ జరిగే పనులు కావు, వాళ్ళు తీయలేరు, వాళ్ళ వల్ల కాదు ప్రభుత్వాన్ని నడిపించడం అని అనుకుంటున్నాం.
హ్మ్. అంటే ఈరోజు ఇంటింటికి రేషన్ పంపిస్తున్నాం అని అంటున్నారు వెహికల్స్ పెట్టి. ఏమంటారు అసలు?
వాళ్ళ అవసరానికి వాళ్ళు పంపిస్తున్నారు.